Telugu రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని, కరువు కాటకాలు లేకుండా చూడాలని మల్లన్ను కోరుకున్నానని అన్నారు భట్టి విక్రమార్క. శ్రీశైలం హైడల్ పవర్ ప్రాజెక్ట్ సమీక్షిస్తామని చెప్పారు. హైడల్ పవర్ ప్రాజెక్టులో పూర్తి స్థాయి ఉత్పత్తి కోసం తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తికి ఎలాంటి కొరత లేకుండా కావాల్సిన చర్యలు ఇప్పటికే చేపట్టామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై వరకు విద్యుత్ ఉత్పత్తికి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడుతున్నామని చెప్పారు భట్టి.
ఇరు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఋతుపవనాలు బాగా రావాలని, పంటలు బాగా పండాలని, ఎటువంటి కరువు కాటకాలు లేకుండా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేడుకోవటం జరిగింది. తప్పనిసరిగా రెండు రాష్ట్రాలు కూడా తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ పనిచేసేటట్టుగా బాగా ముందుకు వెళ్ళటం కోసం కావాల్సిన ఆశీస్సులు మెండుగా ఇవ్వమని.